ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానమును మనందరికీ కలుగునుగాక. ఆమేన్. ఈ దినము క్రీస్తు జననము గురించి పోయిన వారం చెప్పుకున్నాం. ఈ వారం కూడా క్రీస్తు జననంలో ఒక భాగంగా దేవుని అందలి భయము భక్తి, దేవుని అందలి భయము భక్తి. లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిది నుంచి పదకొండు వచనాల్లో ఉన్న వాక్య భాగాన్ని ఒకసారి చూద్దాం. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు అన్నాడు. ఈ వాక్యంలో పరలోకము నుండి దేవుని దూత దిగి వచ్చింది. ఎందుకు దిగి వచ్చింది అంటే బెత్లెహేములో యేసు ప్రభువు పుట్టాడు. ఆ శుభవర్తమానాన్ని పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచున్నటువంటి ఆ గొర్రెల కాపర్లకు తెలియజేయడానికి దూత వచ్చింది. వారు చీకట్లో ఉన్నారు. చీకట్లో తమ మందలను కాచుకొంచు ఉన్నారు. యెషయా ప్రవక్త ప్రవచించిన ప్రవక్త ఆ ప్రవచనము తొమ్మిదో అధ్యాయము రెండో వచనంలో మనం చూస్తాం. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచెదరు, మరణాఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును అని ప్రవక్త ఆ ప్రవచించినటువంటి ఆ వాక్యము ఇక్కడ నెరవేరుతూ ఉంది. దేవుని దూత ఎప్పుడైతే గొల్లల దగ్గరకు వచ్చి నిలిచిందో వారి చుట్టూ ప్రభు మహిమ ప్రకాశించింది. ఆ మహిమను చూచి ఆ వెలుగులో వారు భయపడి ఏమీ మాట్లాడలేని పరిస్థితుల్లోనికి వచ్చేసారు. అయితే ఆ దూత ఏమంటుందంటే, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహాసంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. సువర్తమానము అంటే మంచి వర్తమానం.
ఆ వర్తమానాన్ని మీకు తెలియజేస్తున్నాను. అదేంటి? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎవరి కొరకు పుట్టి ఉన్నాడు? మీ కొరకు, నా కొరకు, అందరి కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదేమి కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పారు. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేస్తున్నట్లుగా అక్కడ వ్రాయబడింది. కాబట్టి ఆ దూతతో పరలోక సైన్య సమూహం లెక్కలేదు, అంత సైన్యం వచ్చి ఆయన్ని స్తుతించినట్లుగా చూస్తున్నాం. కాబట్టి దేవుడంటే భయం ఉండాలి, దేవుడంటే భక్తి ఉండాలి, దేవుడంటే విశ్వాసం ఉండాలి. ఈ మూడు ఉన్నప్పుడే దేవునితో మనము ఐక్యత కలిగి పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి తన కృపను పొందగలుగుతాం. క్రీస్తు అనే మాటకి అర్థము అభిషక్తుడు అనే అర్థం. యేసు అనే మాటకి రక్షకుడు అనే అర్థం వస్తూ ఉంది. కనుక వారి చుట్టూ ఎప్పుడైతే వెలుగు ప్రకాశించిందో ఆ రక్షకుడు యొక్క వెలుగు, రక్షకుని యొక్క వెలుగు వారి మీద ప్రకాశించింది. అయితే యేసు ప్రభు ఈ లోకంలో సువార్తను చెబుతూ దేవుడు వెలుగై ఉన్నాడు కనుక ఆ వెలుగును చూచి గొల్లలు ఎలా భయపడ్డారో నీవు నేను కూడా ఆ ప్రభు యొక్క వెలుగును చూచి భయపడి ఆయనందు విశ్వాసం ఉంచినట్లయితే ఆ గొర్రెల కాపరులు గొర్రె తమ గొర్రెలను కాసినట్లుగా ఎన్ని అపాయాలు వచ్చినా వాటిని ఎదిరించడానికి ధైర్యంగా కాపర్లుగా కాపరి వలె ఉంటాడు. యోహాను సువార్త పదో అధ్యాయము పదకొండవ వచనంలో, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెలకు తన ప్రాణం పెట్టును.
అనే ప్రవచనం నెరవేరుటకు ఈ లోకంలోనికి యేసు ప్రభు వచ్చాడు. ఒక విధంగా చరిత్ర చూస్తే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు గొర్రెల కాపర్లే, దావీదు గొర్రెల కాపరే. గొర్రెల దొడ్డిలో నుండి తీసి నిన్ను ఇశ్రాయేలులు మీద రాజుగా నియమించితినని దేవుడు సాక్ష్యం కలిపి పలికాడు దావీదును బట్టి. అందుచేత వీళ్ళందరికీ ప్రభు దర్శనమిచ్చినట్లుగా మనం అక్కడ గమనించుకోవాల్సిన వారమై ఉన్నాం. ఈ వంశములన్నింటినీ గ్రహించాల్సిన విషయం ఏంటంటే, తెలుగులో మనం ఒక సామెత వింటాం, వేపకాయంత వెర్రి గొల్లల కుండును, అందును ఎల్లవారు ఇందుకేరా అంటాడు. కాబట్టి అజ్ఞానులను మొదలుకొని అజ్ఞానులు మొదలుకొని జ్ఞానులైన వారి వరకు ఆయన పుట్టినటువంటి వార్త ఆ గ్రంథంలో లిఖించబడినట్లుగా చూస్తున్నాం. ఆయన పుట్టినప్పుడు జ్ఞానులు కూడా బయలుదేరి భయంతోనూ భక్తితోనూ హేరోదు దగ్గరకు వచ్చి, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని హేరోదును అడిగినప్పుడు వారు శాస్త్రులను పరిసయ్యులను పిలిచి చూచినప్పుడు వారు గ్రంథము తిరగవేసి ఏం చేస్తున్నారు, మీకా ప్రవక్త రాసినటువంటి ఆ ప్రవచనాన్ని చదువుతూ ఉన్నారు. యూదయ దేశపు బెత్లెహేమా, యూదా ప్రధానుల్లో నీవు ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలు అను నా ప్రజలను ఏలువాడు నీలో నుండి వచ్చును అనే వాక్యాన్ని చదివి దాని భావాన్ని తెలియజేసి యేసు ప్రభు బెత్లెహేములో దావీదు పట్టణంలోనే పుడతాడు అని చెప్పారు. అప్పుడు ఆ జ్ఞానులు కూడా వెళ్ళి దేవుని భక్తితో ఆరాధించి పూజించారు. గొల్లలైతే భయముతో వెళ్ళి ఆయన్ను చూచారు. చూచిన తర్వాత భక్తితో ఆయన్ని ఆరాధించారు. ఆ తర్వాత వారు చూచిన విన్నవాటిని కన్నవాటిని ప్రచురం చేశారు అని వ్రాయబడి ఉంది. కాబట్టి ప్రియుడా, నీవును నేనును కూడా మనం విన్నవాటిని కన్నవాటిని దేవుడు మన జీవితంలో ఇచ్చినటువంటి అనుభవముల యొక్క ఫలితాన్ని ఇతరులకు బోధిస్తూ క్రీస్తే దేవుడై ఉన్నాడు, యేసే దేవుడై ఉన్నాడు, రాజులకు రాజు అయి ఉన్నాడు అని ప్రజలందరికీ తెలియజేయవలసిన వారమై ఉన్నాం.
రెండవదిగా దేవుని అందలి భయము. ఈ భయపడిన వారిని కొంతమందిని మనం బైబిల్లో జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం మూడవ అధ్యాయము పదవ వచనం. అందుకతడు తోటలో నీ స్వరము విన్నప్పుడు దిగంబరిగా ఉంటిని గనుక భయపడి దాగుకొంటిని అని దేవునికి సమాధానం ఇచ్చాడు ఆదాము. ఎందుకు? పాపం చేశాడని తెలిసింది కనుక. మనకు కూడా మనం పాపం చేసినప్పుడు మనకి తెలుస్తుంది. దానితో దేవుని సన్నిధికి వచ్చి, ప్రభువా, నేను ఈ పాపం చేశాను కనుక నా పాపాలని నీ రక్తంలో కడిగి పవిత్రపరిచి నూతనపరిచి దివ్యమైనటువంటి నీ రాజ్యములకు వారసులుగా ఉంచుమని ప్రతిదినం మనం ప్రార్థించుకోవలసిన వారమై ఉన్నాం. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము పదకొండవ వచనంలో ఏమంటాడు? గొర్రెల కాపరి వలె కాపరి తన మందను మేపును, తన బాహుతో గొర్రెలను తన రొమ్మున ఆనించుకుని మోయను అంటాడు. అదే కీర్తనల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయంలో అయితే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు అని దావీదు అంటున్నాడు. కనుక ఆదాము దేవునికి ఎలా భయపడ్డాడో, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవునికి లోబడి ఎలాగ భయపడ్డారో మనము చరిత్ర చదవగలం. కీర్తనల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, యెహోవాయందలి భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును అంటాడు. యెహోవాయందలి భయము పవిత్రమైనది, ఆ భయం మనకు ఉండాలి. లూకా సువార్త మొదటి అధ్యాయము పదకొండో పన్నెండు వచనాల్లో, ప్రభు దూత ధూపవేదిక కుడిపైన నిలి కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతనిని చూచి తొందరపడి భయపడిన వాడాయను. దేవునికి పరిచర్య చేసేటువంటి ఆ జెకర్యా యాజకుడు, ఆ యాజకుడు అకస్మాత్తుగా దేవుని యొక్క దూత ధూపవేదిక కుడి ప్రక్కన నిలబడటం చూడగానే అతడు భయపడినట్లుగా అక్కడ వ్రాయబడి ఉంది. మొదటి అధ్యాయం ముప్పై వచనంలో మనం చూస్తాం. మరియను దర్శించినటువంటి దేవదూత కూడా అదే మాట పలుకుతుంది. దూత, మరియా, భయపడకము, దేవుని వలన నీవు కృప పొందితివి. దేవుని అందరి భయము నీకున్నది కాబట్టి నీవు కృప పొందుతున్నావు. నీవు ఒక కుమారుని కంటావు, ఆయనకి యేసు అని పేరు పెడతావు.
ప్రవచనములు నెరవేరినట్లుగా దేవుడు మనకు తోడై ఉన్నాడు, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టెదము అన్నాడు. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉండాలంటే ఆయన అందరి భయము ఎంతైనా అవసరమై ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయము కాగా పన్నెండవ వచనం, కాగా నా ప్రియకుమారులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. యెషయా గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో ఏమంటాడంటే, మీరు భయపడవలసిన వాడు ఆయనే, ఆయన కోసమే దిగులు పడవలను. అలా యేసు పునరుత్థానుడై శిష్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఈ మాట పలుకుతున్నాడు. కానీ యేసు వారిని ధైర్య ధైర్యపరిచి, అలాగే గలిలయ సముద్రంలో మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరు వచనంలో ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి భయపడి కేకలు వేశారు అంటాడు. అయితే పేతురు ఆయనతో మాట్లాడుతూ, నీవైతే నేను సముద్రం మీద నడిచి రావడానికి నాకు అనుమతి ఇవ్వు అన్నాడు. సరే రమ్మన్నాడు ప్రభు. గాలిని చూచి భయపడ్డాడు పేతురు. పేతురు భయపడినప్పుడు మునిగిపోసాగాడు. అప్పుడు ప్రభు అతను చేపట్టుకున్నాడు. అల్ప విశ్వాసి, ఎందుకు భయపడ్డావు? భయపడకడి, నేనున్నాను. ఓ భక్తులు ఇలా పాడతారు, భయము నొందకుము క్రైస్తవ సహోదర, ఇంకా భయము నొందకుము. ఎందుకంటే మనం భయపడవలసిన పని లేదు. మన కొరకు రక్షకుడు బెత్లెహేములో పుట్టి ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన క్రీస్తు. దానికి దేవుడు మీ కానవాలు ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూస్తారు. కనుక ప్రియులారా, గొల్లలు ఎలాగైతే వెళ్ళి ఆయన్ని చూచారో మనమును ఆయనను దర్శించిన తర్వాత మనము విన్న కన్నవాటిని విన్నవాటిని కూడా ఇతరులకు బోధించి రక్షణ మార్గంలో అనేకులను నడిపించుటకు దేవుడు తన మహాకృపను మనకు మిక్కిలిగా దయచేయునుగాక. ఆమేన్.